Hello everyone, welcome to my channel. This is your trainer J P. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ చాలా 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 ఇంపార్టెంట్. సో వీడియో చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. సో చూస్తుండగా సమ్మర్ వచ్చేసింది. సో సమ్మర్లో మామూలుగా అన్ మీరు న్యూట్రిషన్ ఫాలో అయినా కాకపోయినా కానీ, వర్కౌట్ చేస్తున్నా చేయకపోయినా కానీ కామన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే కళ్ళు మంటలు పుట్టడం. అంటే మనం ఉండేటువంటి టెంపరేచర్ కావచ్చు, సో ఎండకు బయటికి వెళ్ళడము ఇట్లాంటిది చేసినప్పుడు, సో నార్మల్గా ఇంట్లో ఉన్నా కానీ కళ్ళు మండడం అనేది కామన్. సో ఇలా కళ్ళు మండినప్పుడు మీరు చేయాల్సినవి ఏంటంటే, సో ఎక్కువ స్క్రీన్ అనేది చూడడం మ్యాక్సిమం తగ్గించండి. సో స్క్రీన్ స్క్రీన్ అంటే మనం ఫోన్ కావచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, లేదంటే ఏదైనా ఓటీటీ మూవీస్ కావచ్చు, ఇట్లాంటిదైనా సరే. సో స్క్రీనింగ్ అనేది తగ్గించడానికి ట్రై చేయండి. అండ్ ఎందుకంటే కళ్ళు మొత్తం డ్రై అయిపోతుంది కాబట్టి. సో దీన్ని అరికట్టడం కోసం ఇది ఒక పాయింట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ స్క్రీనింగ్ ఎలాగైతే తగ్గిస్తారో దాంతోపాటు ఇంకొక ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది. ఆ ఎక్సర్సైజ్ వచ్చేసి మీరు every one hour or two అవర్స్కి ఒకసారి ఐస్ అనేది బ్లింక్ చేస్తూ ఉండాలి. ఏ విధంగా? నార్మల్గా ఈ విధంగా. అంటే మీరు ఇది జస్ట్ డెమో చూపించాను. మీరు ఎలాగంటే ఒక థర్టీ సెకండ్స్ లేదా వన్ మినిట్ టైమర్ ఆన్ చేసుకొని కంప్లీట్లీ స్పీడ్గా అట్లా ఐస్ బ్లింక్ చేస్తూ ఉంటారు. ఈ ఎక్సర్సైజ్ చేయవచ్చు. అండ్ వీటితో పాటు న్యూట్రిషన్ కూడా కొంచెం బేసిక్గా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఇదేంటంటే ఫస్ట్ ఏమో మీరు స్క్రీనింగ్ తగ్గించాలి, సెకండ్ వచ్చేసి ఐస్ బ్లింక్ చేయడం వర్కౌట్ చేయాలి, థర్డ్ వచ్చేసి మీరు న్యూట్రిషన్ అంటే మీరు తీసుకునే డైట్లో కీరా, క్యారెట్ వీటిని బాగా యూజ్ చేయడానికి ట్రై చేయండి. కీరా ఒకటి, క్యారెట్ ఒకటి. సో ఈ రెండింటిని బాగా యూజ్ చేయండి. వీలైతే వాటర్ మిలన్ కూడా ఎక్కువ తీసుకోండి. సో వాటర్ మిలన్, కీరా, క్యారెట్ ఈ మూడింటిని ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది ఒకటి. రెండోది వచ్చేసి వీలైనంత వరకు two point five to three litres water ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇది చాలా బేసిక్ మూమెంట్ ఇది. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇది అవసరము. సో జర్నీలో హెల్మెట్ పెట్టుకొని వెళ్తున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. అలాగే బయటికి వెళ్ళి వర్క్ చేసే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. అలాగే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కావచ్చు, సో స్క్రీనింగ్ కూడా ఎక్కువ ఉండే వాళ్ళకి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో తప్పకుండా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. వీలైనంత వరకు స్క్రీన్ టైం తగ్గించాలి. రెండోది ఐస్ ఎక్సర్సైజ్, సో కంప్లీట్గా బ్లింక్ చేయడము, ఇది రెండు. తర్వాత డైట్లో కీరా, క్యారెట్, వాటర్ మిలన్ ఈ మూడు యాడ్ చేసుకోవాలి. సో వీటితో పాటు ఇంకా అయినా కానీ అట్లనే ప్రాబ్లం ఉన్నది, ఇంకా కళ్ళు మండుతూ ఉన్నాయంటే ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. తర్వాత వాళ్ళు ఏదైనా ఐ డ్రాప్స్ కానీ అట్లా ఏదైనా ఇస్తే సో ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. సో ఈ వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్, అందరికీ యూజ్ అవుతుంది. సో వీలైనంత వరకు షేర్ చేయడానికి ట్రై చేయండి. Thank you. ఇలాంటి మంచి మరిన్ని ఇంకో ఫిట్నెస్ టిప్స్తో మీ ముందుకు వస్తాను. And then thank you, thanks for watching. This is your trainer J P signing out.